ఈ మూడు విషయాలు చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. నెంబర్ 1, ధనాన్ని చూసి, నీకున్న డబ్బును చూసి, నీకున్న స్థాయిని చూసి, నీకున్న పరపతి, విలువ, పేరు, ప్రతిష్టలు, కీర్తి, ఈ సమాజంలో నీకు ఇవన్నీ ఉన్నాయని చూసి దగ్గరికి వచ్చే బంధువులు ఎవరైనా సరే. రెండోది, అవసరం కోసం వీడి దగ్గర అన్నీ ఉన్నాయి, వీడి దగ్గర వీడు నాకు తోడుంటే, ఈ అమ్మాయి నాకు తోడుగా ఉంటే నా అవసరాలు తీరుతాయని కలుపుకున్నటువంటి స్నేహం ఏదైతే ఉందో. మూడవది, ఏదైతే ప్రేమ ఉందో అది అందాన్ని బట్టి, ఆకారాన్ని బట్టి, సౌందర్యాన్ని బట్టి కలిగేటువంటి ప్రేమ. ఈ మూడు ఎప్పటికీ కూడా శాశ్వతం కాదు. ఒకవేళ ఏర్పరచుకున్నప్పటికీ కూడా ఈ మూడు ఆ కారణాల వల్ల ఏర్పరచుకున్నా కూడా అవి ఏదో ఒక దినాన ఏ విధంగా అయితే తుఫాను వచ్చినప్పుడు ఇంటి కప్పులు పెరుక్కొని ఊడబీకి వెళ్ళిపోతాయో, అలాగే ఒకానొక దినాన అవసరం కోసం, అందం కోసం, ధనం కోసం ఏర్పరచుకున్న బంధుత్వము, ధనం కోసము, ప్రేమ కోసం, అవసరం కోసం ఏర్పరచుకున్నటువంటి ప్రేమైన స్నేహమైన తుటాచుంతలై పెనికలై వెళ్ళిపోతాయి.